ఎన్టీఆర్ ఆ పేరు చెప్పగానే ఫ్యాన్ కి పూనకాలే. స్క్రీన్ మీద తారక్ కనిపిస్తే థియేటర్స్ దద్దరిల్లాల్సిందే. నటనలో, డాన్స్లో, డైలాగ్ డెలివరీలో తారక్ నెక్స్ట్ లెవెల్ అంతే. ఎన్టీఆర్ కు ఫ్యాన్స్ కాని వారు ఉండరు. సినీ సెలబ్రిటీలలో చాలా మంది తారక్ అంటే ఇష్టమని చాలా సందర్భాల్లో చెప్పారు. సీనియర్ నటుల నుంచి అప్ కమింగ్ యాక్టర్స్ వరకు చాలా మంది తారక్ ను అభిమానిస్తూ ఉంటారు. ఇక తారక్ గురించి చాలా మంది చాలా విషయాలు చెప్తూ ఉంటారు. ఆయన అందరితో ఎంత స్నేహంగా ఉంటారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పెద్ద హీరో అనే గర్వం ఎక్కడా చూపించరు ఎన్టీఆర్. చిన్న చిన్న ఆర్టిస్టులతో కూడా ఎంతో కలివిడిగా మాట్లాడుతూ ఉంటారు ఎన్టీఆర్. తన గురించి సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. గతంలో ఓ ఇంటర్వ్యూలో రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ తారక్ గురించి ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని పంచుకున్నారు. ఎన్టీఆర్ తో కలిసి రాజేంద్ర ప్రసాద్ నాన్నకు ప్రేమతో సినిమా చేశారు. ఈ సినిమాలో రాజేంద్ర ప్రసాద్ ఎన్టీఆర్ కు తండ్రిగా నటించారు. ఈ సినిమాకు సుకుమార్ దర్శకత్వం వహించారు. ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకుంది. ఈ సినిమా ప్రమోషన్ల సమయంలో ఓ ఇంటర్వ్యూలో రాజేంద్ర ప్రసాద్ ఎన్టీఆర్ గురించి మాట్లాడుతూ తారక్ ఎవరు? పెద్దాయన మనవడు అంటే నాకు ఏమవుతాడో అందరికీ తెలుసు. ఇంతవరకు ఎక్కడా బయట చెప్పలేదు. నాన్నకు ప్రేమతో సినిమా క్లైమాక్స్ లో నేను నవ్వుతూనే చనిపోతాను. ఆ సీన్ లో నటిస్తూ ఎన్టీఆర్ నన్ను పట్టుకొని గంటసేపు ఏడ్చాడు. మేము ఎంతో ఎమోషనల్ అయ్యాము. ఎన్టీఆర్ ను మేము ఓదార్చలేకపోయాం. నా వల్ల కాలేదు. అయ్యో నాన్న నేను ఇక్కడే ఉన్నాగా అని చెప్పినా కూడా తారక్ కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఎంతో ఎమోషనల్ అయ్యాడు. మేమిద్దరం యాక్ట్ చేయాల్సిన అవసరం లేదు. మా రిలేషన్ కూడా అలాంటిదే కదా అని అన్నారు రాజేంద్ర ప్రసాద్. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి.